Hello hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్స్. శనివారం ఎపిసోడ్ కోసం ఎదురుచూసేవాళ్లకంటే ఎపిసోడ్ ప్రోమో కోసం ఎక్కువగా ఎదురుచూస్తుంటారు. ఎందుకంటే హోస్ట్ నాగార్జున ఫైరింగ్ ఉండేది ఈ ఎపిసోడ్లోనే. ఆదివారం ఎపిసోడ్లో ఒక్క ఎలిమినేషన్ ప్రాసెస్ తప్పితే మిగిలినదంతా సండే అంటే ఫన్ డే అన్నట్టుగానే సాగుతుంది. అసలు మజా ఉండేది నామినేషన్స్ ఎపిసోడ్లోనూ, అలాగే శనివారం నాడు నాగార్జున వచ్చే ఎపిసోడ్లోనే అసలు మజా ఉంటుంది. అందులోనూ మూడో వారంలో ఒక్కొక్కరికి మాడు పగలకొట్టే ఇష్యూలు జరిగాయి. వీటన్నింటిపైన హోస్ట్ నాగార్జున ఏం మాట్లాడుతారు? బిగ్ బాస్ని కుక్కతిట్లు తిట్టిన అభయ్ నవీన్కి ఏ రేంజ్లో క్లాస్ పీకుతారు? అలాగే నువ్వు క్యారెక్టర్ లెస్ అంటే నువ్వు క్యారెక్టర్ లెస్ అనుకుంటూ ఒకరి బాగోతాన్ని ఒకరు బయటపెట్టుకున్న విష్ణుప్రియ, ప్రేరణలకు ఎలాంటి క్లాస్ పీకారని ఆసక్తిగా ఎదురుచూశారు. అయితే అనుకున్న దానికంటే ఎక్కువగానే నాగార్జున ఫైర్ అయ్యారు. నీ ఫేసే నీ వాయిసే అన్నీ లఫంగి మాటలే, ఒకటి కాదు రెండు కాదు, ఇది బిగ్ బాస్ హౌస్. ఇక్కడ బిగ్ బాస్ రూల్సే ఉంటాయి. ఈ బిగ్ బాస్ పై రెస్పెక్ట్ లేకపోతే వెళ్ళిపోవచ్చు. నీకు రెడ్ కార్డ్ ఇస్తున్నా Bigg Boss open the doors, Abhay get out అని హౌస్లో నుంచి అభయ్ని గెంటేస్తున్నారు Nagarjuna. Sir sir please sir, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ అని మోకాళ్లపై కూర్చుని దండం పెట్టి బ్రతిమిలాడుతున్నాడు అభయ్. నా నిర్ణయం ఫైనల్, హౌస్లో నుంచి దొబ్బే అని అంటున్నారు నాగార్జున. అయితే నాగార్జున గెటౌట్ అనడం, డోర్లు తెరవడం ఈ సీజన్లోనే కాదు, ప్రతి సీజన్లోనూ ఇలాంటి ప్రోమో ఒకటి ఉంటుంది. గతంలో ఆదిరెడ్డి, అంతకు ముందు కూడా చాలా సీజన్లలో ఇదే టైప్ ప్రోమో వచ్చింది. అయితే ప్రోమోలో ఉన్నంత బిల్డప్ అసలు ఎపిసోడ్లో ఉండదు. పొమ్మని డోర్లు తెరుస్తారు కాని ఆ తరువాత ఏమీ ఉండదు. వాళ్ళు బ్రతిమిలాడటం, బిగ్ బాస్కి క్షమాపణ చెప్పడంతో కథ సుఖాంతమయ్యింది గత సీజన్లలో. అయితే ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ కాబోతుందనిపిస్తుంది. ఇంత సీన్ క్రియేట్ చేసిన తరువాత అభయ్ నవీన్ లీస్ట్ ఓటింగ్లో ఉన్నా కూడా ఎలిమినేట్ చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎలిమినేట్ చేసేదే అయితే ఇంత సీన్ క్రియేట్ చేయరు. పైగా నెగటివ్ గానో పాజిటివ్ గానో ఈ వారంలో అభయ్ నవీన్కి ఫుల్ ఫుటేజ్ పడింది. నామినేషన్స్లో ఉన్న వాళ్లకి స్క్రీన్ స్పేస్ దక్కిదంటే వాళ్ళు ఎలిమినేట్ కావడం బిగ్ బాస్ చరిత్రలోనే లేదు. కాబట్టి అభయ్ నవీన్ని తిడితే తిట్టారు కానీ ఎలిమినేట్ అయితే ఉండకపోవచ్చు. Friends, please subscribe, like, comment.